నమస్తే, TV15 news కి స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని పలు గ్రామాల అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుగ్గపాడు గ్రామం నుండి అసన్నగూడెం రోడ్డు వరకు 1,20,00,000 రూపాయలతో బీటీ రోడ్ శంకుస్థాపన మరియు కాకర్లపల్లి గ్రామంలో 3 కోట్ల రూపాయలతో తన సీసీ రోడ్లు మరియు బీటీ రోడ్డు కాకరపల్లి హరిజనవాడ కాలనీ నుండి జలగం సాగర్ వరకు బీటీ రోడ్డు ప్రారంభం మరియు కాకర్లపల్లి గ్రామంలో కాకర్లపల్లి నుండి జలగం సాగర్ వరకు 80 లక్షల రూపాయలతో బీటీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం మరియు కాకర్లపల్లి గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఆధ్వర్యంలో 200 మెట్రిక్ టన్నుల గోదాం ఆఫీసును ప్రారంభించారు. అనంతరం సత్తుపల్లి పట్టణంలో చాకలి ఐలమ్మ మోడ్రన్ దోబీ ఘాట్కు సింగరేణి వ్యవసాయ గోదాం శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు doctor Matta Dayanand, AMC chairman Doma Anand, society అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, సత్తుపల్లి పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రైతు సోదరులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా యూత్ కాంగ్రెస్లో నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
1982 మొట్టమొదటి జెండా కట్టింది ఈ గ్రామ హరిజన వాళ్ళు. నా రాజకీయ ప్రవేశం కూడా ఈ గ్రామం నుంచే చేశాను. ఈ గ్రామస్తులందరూ పేరు పేరున నాకు అందరూ తెలుసు. మీరు అడిగినటువంటి అన్ని కార్యక్రమాలు చేసే అవకాశం పూజ్యులు ఎన్టీ రామారావు గారు, ఆ భగవంతుడు, మీరు నాకు కల్పించారు. అందుకని మళ్ళీ నేను గతంలో కూడా ఇక్కడ ఒక ఆఫీస్ని ప్రారంభించా, మళ్ళీ అది కొడగొట్టారు, మళ్ళీ కొత్తది కూడా కట్టుకున్నారు. అంటే 40 ఏళ్ల చరిత్రలో ఎన్నో మార్పులు, ఎన్నో చేర్పులు అయినా సరే సత్తుపల్లి ప్రజల యొక్క ఆశీర్వాదం నన్ను ఇన్ని రోజులు రాజకీయాల్లో ఉండే అవకాశం ఇచ్చినటువంటి సత్తుపల్లి ప్రజలకి నేను ఎక్కడున్నా, ఖమ్మంలో ఉన్నానా, పాలేరులో ఉన్నానా అనేది కాకుండా ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా మీరు నన్ను ఆశీర్వదించిన తీరుకి ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. తప్పకుండా కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు అడిగిన డిఎంఎఫ్టి కానీ మిగతా కార్యక్రమాలన్నీ నాకు నా నియోజకవర్గంలో ఉన్నదానికంటే సత్తుపల్లికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రోజు రాగమయి గారి ఎన్నికల్లో కూడా మాట్లాడాను. అందుకనే ఇప్పుడు ఆమె గారు ఎంసూరు ఎగ్జిట్ కావాలి, గవర్నమెంట్లలో కాలేదు అని అంటే పట్టుబట్టి కల్లూరికి వెంసూరికి జాతీయ రహదారి ఎగ్జిట్లు తీసుకొచ్చాం. అదేవిధంగా ఆగిపోయిన మళ్ళీ సీతారామాన్ని కదిలించి ఈ సంవత్సరమే గోదావరి జలాలు మీ తమ్మిలేరు ద్వారా బేతుపల్లి చెరువుకి పంపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఆ రకంగా పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ కూడా ఈ నియోజకవర్గానికి ఈ సంవత్సరం ఉగాది కల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో ఇంకొక పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నా శక్తికి మించి ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి అవకాశం మేరకి ఈ నియోజకవర్గంలో జాతీయ రహదారులతో పాటు నీటిపారుదలతో పాటు నర్సింగ్ కాలేజీ కూడా ఒకటి వచ్చింది. త్వరలోనే మంత్రి గారికి కూడా మొన్న మాట్లాడాను, మన హాస్పిటల్లో నర్సింగ్ కాలేజీని కూడా సత్తుపల్లిలోనే పెట్టాలి. అది ఖమ్మం మెడికల్ కాలేజీ ఉంది, అక్కడ పెట్టాలి. కానీ రాగమయి గారిని గురించి నేను ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. అయినా సరే సత్తుపల్లిలో ఒక నర్సింగ్ కాలేజీ ఉంటే మన పిల్లలందరికీ బాగుంటుంది. నర్సింగ్ కూడా బాగా డిమాండ్ ఉంది కాబట్టి మన పిల్లలందరికీ అవకాశాలు వస్తాయని చెప్పి ఇక్కడే ఏర్పాటు చేయటం జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో భగవంతుడు దయదలిస్తే సత్తుపల్లి నుంచి కొవ్వూరు రైల్వే లైన్కి కూడా ప్రతిపాదనలు పంపిస్తున్నా. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి తప్పకుండా ఇటు కొండపల్లికి పెనుబల్లి నుంచి, సత్తుపల్లి నుంచి కొవ్వూరికి రైల్వే లైన్లు వస్తే ఆ రోజుల్లో రైల్వేకి కూడా మనకు సత్తుపల్లికి మంచి అవకాశాలు వస్తాయని, ఇప్పుడు కేవలం బొగ్గు తోలటానికి ఆ రోజున ఏర్పాటు చేశాం సింగరేణి పైసలతోటి. కానీ భవిష్యత్తులో సత్తుపల్లి ఒక జంక్షన్గా కావాలి అని అంటే అటు విజయవాడకి, అమరావతికి పోవటానికి కానీ రాజమహేంద్రవరానికి కానీ సత్తుపల్లిని రైల్వే పరంగా దాన్ని అభివృద్ధి చేసుకోవాలనేది నా ఆకాంక్ష అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఈరోజు మనం కాకర్లపల్లి గ్రామంలో ఒక బీటీ రోడ్డును, తర్వాత ఈరోజు సహకార సంఘం బిల్డింగ్ కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సహకార సంఘం ద్వారా ఎంతోమంది రైతులు ఎంతో లబ్ధి పొందాలని నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు రాజ్యం. రైతులకి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు స్వతహాగా ఆయన రైతు గనక, రైతుల కష్ట నష్టాలు ఆయనకు తెలుసు గనక ఆయన ఎన్నో పథకాలు, ప్రణాళికలు ఆయన మనసులో ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. దాని అమలు కృషి చేస్తూ వస్తున్నారు. మొన్న మొన్ననే మనకి సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటు 500 రూపాయలు క్వింటాకి బోనస్ కూడా అందరూ రైతులు అందుకున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు రైతులందరూ కూడా. ఒక్కొక్క రైతుకు ఎకరాకి 10 నుంచి 15 వేల రూపాయల వరకు ఈ విధంగా మనకి లాభం చేకూరింది. అంతేకాకుండా రైతులకు కూడా ఇప్పుడు మనకి రైతు బీమా ఉంది, పంట బీమా ఉంది. ఇంతకుముందు దీనికి మీరే ప్రీమియం కట్టాల్సి వచ్చేది.